ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని నోట నుండి వచ్చిన ఏ మాట నిరర్ధకము కానేరదు. లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. For with God nothing shall be impossible. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని గనక మనం ధ్యానించినట్లయితే దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానము ఎప్పటికీ కూడా నిరర్ధకము కాదు. ఆ వాగ్దానము తప్పకుండా నీ జీవితంలో, నా జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నా కుటుంబ జీవితంలో అది తప్పక నెరవేర్చబడుతుంది. ఇక్కడ మనము ఇద్దరు దంపతులను చూస్తున్నాం. ఒకరు జకరియా, ఎలిజబెత్. వారికి దేవుడు వాగ్దానం చేశారు, ఇదిగో మీకు నేను ఒక కుమారుని అనుగ్రహిస్తాను, ఆయన ఒక ప్రవక్త, తప్పిపోయిన ఇశ్రాయేలులను దేవుని మార్గంలోకి నడిపించే ఒక ప్రవక్త మీ కడుపున కుమారుడిగా వస్తాడని చెప్పినప్పుడు వారు ఆ వాగ్దానాన్ని వారి యవ్వన వయసులో నమ్మరు. కానీ వయసు పెరిగే కొలది, వృద్ధాప్యంలోకి వచ్చే కొలది వారు ఆ వాగ్దానాన్ని మర్చిపోయారు. కనుక ప్రియ కుమారుడ, కుమార్తె, నీవు కూడా ఒకప్పుడు నువ్వు మంచిగా ఉన్నప్పుడు దేవుని వాగ్దానాన్ని పొందుకున్నావు. కానీ ఇప్పుడు ప్రతికూలమైన పరిస్థితులకు వచ్చినప్పుడు ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందా లేదా అని నీకు అనేక సందేహాలు ఉండి ఉండవచ్చు. కానీ దేవుని మాట ఏం సెలవిస్తుందంటే, దేవుని నోటి నుంచి వచ్చిన ఏ మాట కూడా నిరర్ధకము కాదు. మరి ఈ వాగ్దానాలు ఎలా నెరవేర్పులోకి వస్తాయి అంటే, మనము దీన్ని గనక జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, ఎప్పుడైతే ఈ వాగ్దానాన్ని నువ్వు తీసుకుని నీ నోటుతో పలుకుతూ ఉంటావో అది తప్పకుండా ఒక దినాన నెరవేర్పులోకి వస్తుంది. గోడల మీద రాసుకుని, సెల్ ఫోన్లో స్క్రీన్ షాట్గా పెట్టుకున్నా, లేదంటే కాగితం మీద రాసుకుని జేబులో పెట్టుకున్నా ఆ వాగ్దానం ఫలించదు. ఎప్పుడు ఫలిస్తుందంటే ఆ వాగ్దానాన్ని తీసుకుని నువ్వు నోటుతో పలుకుతూ ఉంటావో అప్పుడు ఫలిస్తుంది. చూడండి ప్రియులారా, ఇప్పుడు మనం ఒక ప్రాంతం నుంచి, సపోజ్ మనం విజయవాడ అనే ప్రాంతం నుంచి బెంగళూరు అనే ప్రాంతానికి వెళ్తున్నాం అనుకోండి. బస్సు జర్నీ కావచ్చు, ట్రైన్ జర్నీ కావచ్చు. ఎంత సమయం అయితే ఆ బస్సులో, ఎంత సమయం అయితే ఆ ట్రైన్లో మనము స్పెండ్ చేస్తామో, సమయం గడుపుతామో, అంతగా మనము గమ్యానికి దగ్గరగా అవుతాం. అవునా కదా? అదే రీతిగా ఎప్పుడైతే ఆ దేవుని వాగ్దానాన్ని మనం తీసుకుని ఎంతగైతే ఆ వాగ్దానం ఎత్తి పట్టి పలుకుతామో, ఎంత సమయం అయితే ఆ వాగ్దానానికి ఇస్తామో అంత తొందరగా నీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేరుతుంది. కనుక ఎంత తొందరగా నీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్చబడాలంటే అంతగా నువ్వు ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మాట్లాడాలి, అంతగా ఆ వాగ్దానం పట్ల సమయాన్ని నువ్వు కేటాయించాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆ రీతిగా ఆ వాగ్దానానికి సమయాన్ని కేటాయిస్తావో నిశ్చయముగా ఒక దినాన్న నువ్వు పొందుకుంటావు. ఎందుకంటే దేవుని నుంచి వచ్చిన ఏ మాట, ఏ వాగ్దానము నిరర్ధకము కాదు. ఈరోజు బైబిల్ చదువుతున్నప్పుడు ఒక వాగ్దానాన్ని పొందుకుని ఉండవచ్చు, సంఘానికి వెళ్తున్నప్పుడు ఒక వాగ్దానం పొందుకుని ఉండవచ్చు, లేకపోతే ఇతరులు పలికిన మాటలను బట్టి నువ్వు ఒక వాగ్దానాన్ని నీ జీవితంలోకి వచ్చి ఉండొచ్చు, నీ హృదయంలో నాటబడి ఉండొచ్చు. ఆ వాగ్దానము ఫలించాలంటే నీ హృదయంలో దాచుకున్న ఆ వాగ్దానాన్ని నువ్వు నోటితో పలుకుటను బట్టి నువ్వు శీఘ్రంగా ఆ వాగ్దానం యొక్క ప్రతిఫలమును నువ్వు చూస్తావు. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, నువ్వు కృంగిపోవద్దు. పరిస్థితులు ఎంత ప్రతికూలముగా ఉన్నా, ఎంత వ్యతిరేకముగా ఉన్నా నువ్వు కృంగిపోవద్దు. నీకు శుభవార్త ఏంటంటే నిశ్చయముగా ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఎందుకంటే దేవుని నుంచి వచ్చిన ఏ మాట కూడా వ్యర్థకము కాదు. సమూయేలు గురించి బైబిల్లో ఒక మాట రాయబడింది. సమూయేలు నోటి నుంచి వచ్చిన ఏ మాట కూడా వ్యర్థము కాలేదంట, భూమి మీద పడలేదంట. చూడండి, సమూయేలు మనలాంటి ఒక వ్యక్తి, అలాంటిది దేవాతి దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానము ఎలా నెరవేర్చబడకుండా ఉంటుంది? సమూయేలు నోటి నుంచి వచ్చిన ప్రతి మాట ఏ రీతిగా అయితే నెరవేర్చబడిందో ఒక మానవుడిగా, మరి దేవాతి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఎందుకు నెరవేర్చబడదు? నెరవేర్చబడుతుంది, తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆ తప్పకుండా నెరవేర్చబడాలంటే మనం ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మాట్లాడాలి. ఏ రీతిగా అయితే నువ్వు వాగ్దానాన్ని ప్రతిరోజు మాట్లాడతావో తప్పకుండా నీ జీవితంలో ప్రతిఫలాన్ని చూస్తావు. కనుక ఈ రోజు నుంచి మీరు పొందుకున్న ప్రతి వాగ్దానము, ఒకవేళ సాతాను నీకు చెప్పాడా ఇది నీ జీవితంలో నెరవేరదు నెరవేరదు అన్నాడు, పదే పదే మాట్లాడుతున్నాడా, నువ్వు చెప్పాలి. లూకా సువార్త 1:37లో రాయబడి ఉన్నది, ఓ సాతానా, దేవుని నోట నుంచి వచ్చిన ఏ మాట ఏ వాగ్దానం కూడా నిరర్ధకము కాదు అని ఎప్పుడైతే వాడికి చెప్తావో వాడు నీ దగ్గరికి రాడు. కనుక ఆ వాగ్దానాన్ని నువ్వు పలుకుతూ ఉండటాన్ని బట్టి నీ జీవితంలో తప్పకుండా నెరవేర్పులోకి వస్తుంది. ఇప్పుడు వరకు నీ జీవితంలో వాగ్దానాలు పొందుకున్నావు కానీ వాటిని ఇంకా నెరవేర్పులోకి రాలేదంటే ఈ దినాన ఎత్తిపెట్టి మాట్లాడు, తప్పకుండా పొందుకుంటావు. కనుక ఏదైతే వాగ్దానం ఉన్నదో ఈ రోజు నుంచి దాన్ని పలుకుతూ ఉండు, పలుకుతూ ఉండు. ఒక రోజున ఖచ్చితంగా నీ జీవితంలో వందంతల ఫలితమును తీసుకుని వస్తుంది, వందంతల పంటను నీకు ఇస్తుంది. కనుక ఈరోజు ఆ వాగ్దానాలను ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాం. తద్వారా మన జీవితాలను, మన కుటుంబ జీవితాలను ఆశీర్వాదంగా మలుచుకుందాం. మన బిడ్డల జీవితాలను ఆశీర్వాద కారణంగా అవుదాం, సంఘానికి ఆశీర్వాదంగా ఉందాం. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనం చెల్లిస్తున్నాను ప్రభా. లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనంలో నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా, దేవుని నోటి నుంచి వచ్చిన ఏ మాట కూడా నిరర్ధకము కాదు అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా. ఇదిగోనైనా ఏ ప్రియబిడ్డలు ఎవరైతే ఏ వాగ్దానాన్ని అయితే పొందుకున్నారో ప్రభా, ఆ వాగ్దానము ఎందుకైతే నెరవేర్చబడలేదో ఈ దినమున విన్న ఈ మాటలను బట్టి ఆ వాగ్దానాన్ని వారు ఎత్తి పలుకుటను బట్టి వారి జీవితంలో తప్పకుండా నెరవేర్పులోకి వచ్చునుగాక, వారి బిడ్డల జీవితంలో నెరవేర్పులోకి వచ్చునుగాక, వారి ఆరోగ్య జీవితంలో నెరవేర్పులోకి వచ్చునుగాక, వారి ఉద్యోగంలో నెరవేర్పులోకి వచ్చునుగాక, వారి ఆరోగ్యం విషయంలో నెరవేర్పులోకి వచ్చునుగాక, వారి దాంపత్య జీవితంలో నెరవేర్పులోకి వచ్చునుగాక, చుట్టుపక్కల వారితో సమాధానం విషయంలో నెరవేర్పులోకి వచ్చునుగాక. కనుక ప్రభువా, మేము మాట్లాడుతున్న ప్రతి వాగ్దానాన్ని మీరు నెరవేర్చినందుకే వందనం చెల్లిస్తూ, నైనా మేము ఎక్కడైతే తప్పిపోతున్నామో ప్రభువా, ఆ ప్రాంతంలో మిమ్మల్ని మేము సరిచేసుకుంటూ నైనా ముందుకు వెళ్ళే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకు వందనం చెల్లిస్తున్నాను. నేను ఈ వాగ్దానంలో, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఏ బిడ్డైతే ఏ పరిస్థితులను బట్టి అయితే నైనా కృంగిపోయి ఉన్నారు ప్రభా, ఆ పరిస్థితుల నుంచి లేవనెత్తే దేవుడు కనుక నిశ్చయముగా వారిని లేవనెత్తినందుకు వందనాలు ప్రభా.
ఎవరైతే ఆర్థికంగా నైనా కుమిలిపోయారో ప్రభువా, ఆర్థికంగా ప్రభువా వారికి అవసరతలు ఉన్నాయో క్రీస్తు యేసు యొక్క మహిమ ఐశ్వర్యం చొప్పున వారి ఆర్థిక అవసరతలు తీర్చబడును గాక. ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు జ్ఞానము కలుగును గాక. బిజినెస్ చేయుచున్న బిడ్డలకు నైనా సర్వసమృద్ధి కలుగునుగాక. నలుదిక్కుల నుంచి వారికి సహాయం వచ్చునుగాక. బిజినెస్ మంచిగా నడిపించుకోవడానికి జ్ఞానం కలుగునుగాక. బిడ్డలేని బిడ్డలకు నేను ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారికి గర్భఫలం కలుగునుగాక. ఎవరైతే వివాహాల నిమిత్తం ఎదురు చూస్తున్నారో వారికి వివాహాలు జరుగునుగాక. నేను ఎవరు దేని విషయమైతే అంగలారుస్తున్నారో ప్రతిదానికి మీరు నిశ్చయంగా జవాబునిచ్చినందుకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులను అడిగి పొందుకున్నాం తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండునుగాక. Amen, amen, amen. గనుక ప్రియ కుమారుడు కుమార్తె, దేవుని నుంచి వచ్చిన ఏ మాట కూడా వ్యర్థము కాదు గనుక, నిరర్ధకము కాదు గనుక నువ్వు పలుకుటను బట్టి ఆ వాగ్దానాలన్నీ నెరవేర్పులోకి వస్తాయి కనుక ఈ రోజు నుంచి ఆ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయడం కాదు, నోటితో పలుకుతూ ఉండు, తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఈ దినము నుండి ప్రతి వాగ్దానమును మీ నోటితో పలుకుటను బట్టి అవి నెరవేర్పులోకి వచ్చునుగాక. ఈ దినమును బయటకు వెళ్తున్న మీరు, లోపలికి వస్తున్న మీరు క్షేమంగా వెళ్ళవచ్చుదురుగాక. మీ చేతి పనులు దీవించబడునుగాక. శోధనలకు తేకాకీడుల నుంచి తప్పించబడుదురుగాక. మీరు ఆకాశ మార్గమున, రైలు మార్గమున, రోడ్డు మార్గమున, నీటి మార్గమున, ఏ మార్గమున ప్రయాణం చేస్తున్నా కానీ మీకు క్షేమము కలుగునుగాక. మీరు అనేక జనులకు అప్పిచ్చే బిడ్డలుగా ఉందురుగాక. ఆకస్మిక మరణములు ఆగిపోవునుగాక. దుర్వార్తకు మీరు భయపడకుందురుగాక. ఏ బిడ్డ కూడా, ఏ యొక్క సాతానుడు కూడా మిమ్మల్ని ముట్టకుండునుగాక. నీ కుటుంబము చుట్టూ యోబు గ్రంథం 1:10 ప్రకారముగా కంచె వేయబడునుగాక. దేవుడి మాటలను దీవించునుగాక. అందరికీ వందనాలు. షాలోమ్.